ఏఎస్ఆర్ నగర్లో మరి మహిళలు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లల పేదల ఆక్రందన ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, మరి పెద్ద నాయకులకు, బడా బడా పెద్ద పెద్ద వ్యాపారస్తులకు మరి కనబడట్లేదో వినబడట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. అందులో ఇంక్లూడింగ్ అధికారులతో సహా నేను అడుగుతా ఉన్నాను. ఐదు నెలల నుంచి మేము పేదవాళ్ళం, ఎటు వెళ్ళలేం, ముసలి వాళ్ళం, పిల్లలతో ఉన్నాం, చచ్చేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాం, మా వల్ల ఎటువంటి కాలుష్యం లేదని చెప్పి అనేక మొరలు పెట్టుకున్నా సరే ఈ రోజున ప్రభుత్వానికి ఏ మాత్రం దయనీయంగా లేకుండా, కనికరం లేకుండా మరి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు మేము పేదల పక్షాన, మేము అధికారంలోకి వస్తే మరి అందరి పక్షాన మేము పనిచేస్తాము, పేదల పక్షాన ముఖ్యంగా మేము మా తోబుట్టువులుగా చూసుకుంటాం, కళ్ళ నీళ్లు రానివ్వం, మేము అభివృద్ధి నడిపు నడిపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈరోజు మీ యొక్క పుట్టినరోజు నాడే ఏఎస్ఆర్ నగర్ పాలకోడేరులో పెద్ద గిఫ్ట్ పేదలకి, మరి ఇక్కడ నివసిస్తున్నటువంటి మహిళలకి, ముసలి వాళ్ళకి ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏంటంటే ఇళ్లను కూల్చివేయడం. రెండు నెలల క్రితం నోటీసులు ఇచ్చా ఇస్తామన్న ఒక్క ఒక్క పేరుతోటే మెట్టా లక్ష్మి అనే మహిళ హఠాత్తుగా చనిపోయింది, హఠాత్తుగా చనిపోయింది. ఇది ఆమె చావు ప్రభుత్వ చావు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి మహిళల్ని ఇబ్బంది పెట్టి ఈ రోజున ఎంత కాలం ఈ ఈ అరాచక పాలన సాగిస్తారని చెప్పి మరి రఘురామకృష్ణరాజు గారిని నేను అడుగుతున్నాను. పేరుకు రఘురామకృష్ణరాజు ఈ రోజు కీచక పర్వాన్ని చూపించారు. ఇక్కడ ఉన్నటువంటి మెజిస్ట్రేట్ మహిళ, మరి జిల్లాలో ఉన్నటువంటి మెజిస్ట్రేట్ మహిళ, మరి ఈ మహిళలకి మహిళల ఆక్రందన కనబడలేదా? ఏమడిగారు? మేము కూలీ నాలి చేసుకున్న పేదలం, కష్టపడి కట్టుకున్న ఇల్లు, మళ్ళీ ఇల్లు పోతే ఇల్లు కట్టుకోవడం మా తరం కాదు, మేము చచ్చే సవాలం అవుతాము. అమ్మా తల్లి, మహా తల్లి, ఎమ్మెల్యే గారు మా ఇళ్లను కోల్చొద్దని చెప్పి మీ కాళ్ళ వేళ్ళ పడ్డారే. ఈరోజు ఒక మహిళ మెజిస్ట్రేట్ అయ్యుండి ఇక్కడ గ్రామ మండలంలోనూ జిల్లాలోనూ మహిళ అయ్యుండి మహిళల్ని రోడ్డు మీద పురుషులు, పోలీసులు అత్యంత కిరాతకంగా వాళ్ళు నడాలు పట్టుకొని, మెళ్ళ పట్టుకొని, జుట్లు పట్టుకొని రోడ్డు మీద ఈడ్చుకుంటూ మరి వ్యానుల్లో కుక్కే వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ కొట్టారు. మరి వీళ్ళకి ఎటువంటి న్యాయం చేస్తారు? మరి అలా చేసినటువంటి అధికారుల మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి, అలా చేసినటువంటి ప్రజా ప్రతినిధుల మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా రఘురామకృష్ణరాజు మీరు నేను చాలా మొండోడిని అంటున్నారు, ఇక్కడ పేదవాళ్ళు కూడా చాలా మొండి వాళ్ళు.
వాళ్ళ ఇల్లు కాపాడుకోవడం కోసం వాళ్ళ ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి వాళ్ళ ఇల్లుని ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. పేదల మీద మీ జులుం జులిపిస్తే ఊరుకోము. మీరు ఆఫ్టర్ ఆల్ ఓటేశారు, డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది చాలా అరాచకం. ఇది ప్రజాస్వామిక ప్రభుత్వం. మరి ఓట్లేస్తే గెలిచినటువంటి మీరు ప్రజలకు సేవ చేయాలి, ప్రజల ఇల్లు కూల్చకూడదు. ఏవైతే ఇల్లు కూల్చారో ఆ ఇల్లుని తిరిగి వెంటనే నిర్మించి ఇవ్వాలని చెప్పి పేదలకే ఇప్పటికైనా కళ్ళు తెరిచి రఘురామకృష్ణులాగా మీరు వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి, లేకపోతే ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.